క్రీడలైనా రాజకీయాల్లో అయినా ఓటమి గెలుపునకు నాంది అని, మరో మూడు పర్యాయాలు బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. కేసీఆర్ తెలంగాణ గ్రాఫ్ పెంచితే రేవంత్ ఆ గ్రాఫ్ను పడిపోయేలా చేశాడన్నారు. ఆరు నెలల నుంచి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కు వెళ్లకుండా పోలీసులను చుట్టూ పెట్టుకుని పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉంటూ పాలన కొనసాగిస్తున్నాడని విమర్శించారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకుని సిద్దిపేట క్రికెట్ స్టేడియంలో నిర్వహించిన K C R trophy cricket volleyball final match విజేతలకు బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీశ్ రావు హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీశ్ రావు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలోనే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, ఇప్పుడు ప్రజలంతా మళ్లీ కేసీఆర్ను సీఎంగా చూడాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. కేసీఆర్ పాలనే బాగుండే అని అన్ని వర్గాల ప్రజలు గుర్తు చేస్తున్నారని చెప్పారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కేసీఆర్ వైపే ఉంటామని ప్రజలు ముక్తకంఠంతో పేర్కొంటున్నారని చెప్పారు. కేసీఆర్ ఆల్రౌండర్ అని, సాధించిన తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ప్రథమ స్థానంలో నిలిపారని హరీశ్ రావు గుర్తు చేశారు. ఈ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో ఆడతానని సీఎం రేవంత్ చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్న హరీశ్ రావు, రేవంత్ మ్యాచ్లు అన్నీ తొండివే అని ఎద్దేవా చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు, తులం బంగారం, పెన్షన్లు, ఆరు గ్యారంటీలు ఇలా ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదన్నారు. తెలంగాణలోని భద్రాచలం ప్రాంతానికి త్రిష మహిళల క్రికెట్ వరల్డ్ కప్లో సత్తా చాటిందని, సిద్దిపేట క్రీడాకారులు సైతం జాతీయ స్థాయిలో రాణించాలన్నదే తమ తపన అని అన్నారు. హరీశ్ రావు క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం కేక్ కట్ చేసి బర్త్డే సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో సిద్దిపేట మున్సిపల్ మాజీ చైర్మన్ రాజనర్సు, సుడా మాజీ చైర్మన్ రవీందర్ రెడ్డి, నాయకులు ఎడ్ల సోమిరెడ్డి, రజనీకాంత్ రెడ్డి, చందర్రావు, భూమయ్య గారి కిషన్ రెడ్డి, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు కేసీఆర్ క్రికెట్ ట్రోఫీని మండలాల వారీగా నిర్వహించుకున్నాం. కేసీఆర్ జన్మదిన సందర్భంగా మరి అటు నంగునూర్, ఇటు నారాయణరావుపేట్, అర్బన్ మండల్, రూరల్ మండల్ నాలుగు గ్రూపులుగా చేసుకొని అద్భుతంగా క్రీడాకారులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని బ్రహ్మాండమైనటువంటి ప్రతిభను మీరందరూ కూడా ప్రదర్శించారు. సో ఈ గేమ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, విన్నర్స్ అందరికీ అభినందనలు. రన్నర్స్ అందరు కూడా బాధపడొద్దు. నెక్స్ట్ టైం కేసీఆర్ బర్త్డేకు మీరు ఇంకా స్పిరిటెడ్గా మంచిగా ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ గెలుపు వైపు ప్రయాణం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
ఓటమి గెలుపు అనేది క్రీడల్లో సహజమైనటువంటిది. గెలిచినంత మాత్రాన పొంగిపోవద్దు, దాన్ని నిలబెట్టుకోవడానికి కృషి చేయాలి. ఓడిపోతే కుంగిపోవద్దు, మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. ఓటమి గెలుపుకు నాంది అంటారు. ఓటమి గెలుపుకు నాంది. మొన్న ఎన్నికల్లో మనం ఓడిపోయాం, కానీ రేపటి గెలుపుకు మూడు టర్ములు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి అది ఒక నాంది అని చెప్తున్నా. ఇప్పుడు ఏమంటుండ్రు ఊర్లలో పోతే, అరే మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా కేసీఆర్ కావాలి, కేసీఆర్ ఉండగానే మంచిగుండు అని అంటున్నారా లేదా? రైతు బంధు వల్లే, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, రుణమాఫీ సగమే అయింది, తులం బంగారం ఎగబెట్టిండు, ఏది చూసినా చక్కగా లేదు. కేసీఆర్ ఉండంగా అన్ని మంచిగా ఉండే, మళ్ళా సారు రావాలి, కేసీఆర్ రావాలి అని ప్రజలు అంటున్నారు. అంటే ఈ ఓటమి రేపు మళ్ళీ మూడు సార్లు వరుసగా బీఆర్ఎస్ గెలుపుకు నాంది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. రేవంత్ రెడ్డి మొన్న ఎక్కడనో మాట్లాడుకుంటూ, ఏ ఇవి వెనకటి పాలిటిక్స్ కావు, ఇప్పుడు అంతా ట్వంటీ ట్వంటీ అన్నాడు. నేను వెనకటి లెక్క టెస్ట్ మ్యాచ్ ఆడతలేను, ట్వంటీ ట్వంటీ ఆడుతున్నా అన్నాడు. రేవంత్ రెడ్డిది ట్వంటీ ట్వంటీ కాదు, అంత తొండి గండి. రేవంత్ రెడ్డి ఏమాడతాడు? ట్వంటీ ట్వంటీ ఆడాడు, తొండి గండి మ్యాచ్ ఆడతాడు. ఏంటి తొండి ఏంటిది? ఆయన మాటలన్నీ తొండి. గండి ఏంది? ఆయన గ్యారంటీలు అన్నిటికీ గండి. అసలు ఏ గ్యారంటీ అమలైంది? మాటలన్నీ తొండి, హామీలన్నీ గండి. నువ్వు ఆడతాడు ట్వంటీ ట్వంటీ కూడా ఆడతాడు. ఎందుకు ఎట్లా ఆడతాడంటే పైసల కలెక్షన్ల ట్వంటీ ట్వంటీ. మరి కేసీఆర్ అన్నీ తెలిసిన నాయకుడు. ఆయన అవసరం అనుకుంటే టెస్ట్ మ్యాచ్ ఆడతాడు, కావాలంటే వన్ డే ఆడతాడు, అవసరం అనుకుంటే ట్వంటీ ట్వంటీ కూడా ఆడతాడు. డిఫెన్స్ ఎప్పుడు ఆడాలో తెలుసు, సిక్సర్ ఎప్పుడు కొట్టాలో తెలుసు, వికెట్ ఎప్పుడు తీయాలో తెలుసు. ఆయన ఒక dependable allrounder is our K C R.